హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Chennai Atta cooking. Chennai అత్త కుకింగ్లో ఇవాళ చికెన్ సెమీ గ్రేవీ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ప్లెయిన్ బిర్యానీలో కానీ, సాంబార్ అన్నంలో కానీ, రసమన్నంలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. బిర్యానీలో ముక్కలు వేయకపోయినా కూడా ఇలా సెమీ గ్రేవీతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నవి దీంట్లో వేసుకోవాలి. ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ఒక పెద్ద స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది ఉండలు లేకుండా ఈ ఆనియన్స్లో బాగా కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలి. దీన్ని పచ్చివాసన లేకుండా బాగా వేయించుకోవాలి. దీంట్లో కొంచెం కల్లుప్పు వేసుకుంటున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ కింద అడుగ పట్టకుండా ఉండడానికి అన్నమాట. దీన్నంతా బాగా పచ్చివాసన లేకుండా వేయించుకోవాలి. ఇప్పుడు చికెన్ని దీంట్లో వేసుకోవాలి. ఇది అరకిలో చికెన్ ఉంటుంది. దీన్ని 1-2 సార్లు శుభ్రంగా కడిగేసి దీంట్లో వేసుకోవాలి. ఇది పచ్చివాసన లేకుండా ఇలా కలుపుతూ దోరగా వేయించుకోవాలి. దీన్ని బాగా కలుపుకున్నాక మూత పెట్టి 2 నిమిషాలు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత ఇలా చికెన్లో ఉండే వాటర్ అంతా బయటకు వస్తుంది. ఇది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా పొడి వేసి ఈ చికెన్కి ఈ మసాలాలన్నీ బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఈ మసాలాలను కూడా బాగా వేగనివ్వాలి. ఒక 2 నిమిషాలు వేయించుకున్నాక హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం వేసి ఈ పసుపు కారం కూడా ఈ చికెన్లో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు చికెన్ని 2 నిమిషాలు బాగా వేయించుకోవాలి.
ఇలా కలుపుతూ 2 నిమిషాలు బాగా వేగాక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చికెన్ బాగా వేగింది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని దీంట్లోనే 100 ml వరకు వాటర్ పోస్తున్నాను. ఈ చికెన్ బాగా ఉడకడానికి అన్నమాట. దీన్ని ఒకసారి ఈ వాటర్ అంతా బాగా కలిసేటట్టుగా ఇలా కలుపుకోవాలి. ఇది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మూత పెట్టుకొని కొంతసేపు మగ్గించుకోవాలి. కొంతసేపు తర్వాత చికెన్ అంతా బాగా దగ్గర పడుతుంది. ఈ గ్రేవీ అంతా చికెన్ ముక్కలకు పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. చూడండి, చికెన్ ముక్కలు ఎంత చక్కగా వేగిపోయినాయో. ఇప్పుడు దీంట్లోనే 2 పచ్చిమిరపకాయలు చీల్చి వేసుకున్నాను. ఇది ఒకసారి బాగా కలుపుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని దీన్ని బాగా వేయించుకోవాలి. ఈ కరివేపాకు పచ్చిమిరపకాయలు పచ్చివాసన లేకుండా బాగా వేయించుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు కరివేపాకు ఫ్లేవరు ఈ చికెన్కి బాగా పట్టే వరకు వేయించుకున్నాక ఇదే స్టేజ్లో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలి. నాకైతే ఉప్పు సరిపోలేదండి, దానికోసమని నేను కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. మీ టేస్ట్ తగినట్టుగా చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇది కొంచెం వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, chicken semi gravy fry ready అయిపోయింది. ఇది ప్లెయిన్ బిర్యానీలోకి కానీ, ఏదన్నా పప్పుచారన్నంలోకి కానీ, చారన్నంలోకి కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలైతే మరీ మరీ ఇష్టంగా తింటారు. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.